Siddipet జిల్లాలో యాసంగి వరిధాన్యం కొనుగోలు ప్రక్రియకు సన్నద్ధం కావాలని అధికారులను జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆదేశించారు. అకాల వర్షాలు మరియు రాళ్ల వానలు బారిన పడకుండా కేంద్రాలలో తేమ శాతం రాగానే వెంటనే లోడ్ చేసేలా చర్యలు తీసుకోవాలని, సెంటర్ అధికారులకు వెంటనే ట్యాబ్ ఎంట్రీ చేస్తే 2 నుంచి 3 రోజుల్లోపు రైతుల అకౌంట్లో డబ్బులు జమవుతాయని తెలిపారు. తేమ శాతం రాగానే వెంటనే గన్నీలలో లోడ్ చేసి వివిధ గోదాములకు తరలించేందుకు సరిపడినన్ని లారీలను అందుబాటులో ఉంచుకోవాలని ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లకు తెలిపారు. సిద్దిపేట జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని కాన్ఫరెన్స్ హాల్లో యాసంగి వరిధాన్యం కొనుగోలు ప్రక్రియకు సంబంధించి అధికారులతో జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్తో కలిసి జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. జిల్లాలో 419 వరిధాన్య కేంద్రాలలో తాలుదీసే యంత్రాలు, తేమ శాతం కొలిచే యంత్రాలు, కాంటాలు, టార్పలిన్ కవర్లు, గన్ని బ్యాగులు, తాగునీటి వసతి, విద్యుత్ సౌకర్యం, ఇతరత్ర అన్ని సౌకర్యాలను సమకూర్చుకొని ఆయా ప్రాంతాలలో ఏప్రిల్ మొదటి వారం నుండి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని తెలిపారు. ఈ యాసంగిలో 419 అన్ని కేంద్రాల్లో సన్నరకం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సైతం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దొడ్డు రకం కాకుండా సన్నరకం ధాన్యాలను కొనుగోలు కేంద్రంలో అమ్ముకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని రైతులకు విజ్ఞప్తి చేశారు. గ్రామాల్లో దొడ్డు రకం, సన్న రకం ఎన్ని ఎకరాల్లో వేశారు, ఎప్పుడు హార్వెస్టింగ్ చేస్తారనే విషయాలకై సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు పర్యవేక్షణ చేయాలన్నారు. క్రితంలాగానే రైస్ మిల్లర్లు ధాన్యం దిగుమతికి సహకరించాలని, ఎలాంటి జాప్యం చేయకుండా చూసుకోవాలని తెలిపారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ సక్రమంగా జరిగేందుకు అందరూ అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు.